Super six.
తారీఖు అనగా ఈరోజు కరోనా సూపర్ సిక్స్ నాలుగో వర్ధంతి సందర్భంగా ఆటో స్టాండ్లో పదకొండవ వార్డులో ఒక మూడు వందల మందికి భోజనాలు ఏర్పాట్లు చేశాం. ఆయన చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. అది కావలి పట్టణంలో అందరికీ తెలుసు. ఈ ఆటో స్టాండ్ వాళ్ళు అందరి సహ సహకారంతో ఈరోజు భోజనం ఏర్పాటు చేయగలుగుతాం. ఇలాంటి సేవలు ఎన్నో చేస్తున్నాం. ఏప్రిల్ ఫోర్టీన్త్ కానీ ఆటో స్టాండ్ వాళ్ళందరికీ బట్టలు పంపిణీ చేసాం. మరెన్నో ఆయన గురించి అందరికీ తెలుసు. ఇండిపెండెంట్గా పదకొండో వార్డులో ఆయన నిలబడి ఇండిపెండెంట్గా గెలిచిన వ్యక్తి ఆత్మకూరు బ్రహ్మయ్య గారు. నాలుగో వంద నాలుగో వర్ధంతి ఇది అందరం కలిసి చేసుకున్నాం. ఎన్నో పదవులు, లాస్ట్ పదవి వచ్చి అధికార ప్రతినిధి, నెల్లూరు జిల్లా అధికార ప్రతినిధిగా చేసి ఆయనకి ఆరోగ్యం సరిలేక తిరుపతిలో మరణించడం జరిగింది రెండు వేల ఇరవైలో. ఆయన లేనప్పటికీ కూడా వార్డులో తిరుగుతూ ప్రతి సేవలు చేస్తున్నాం. ఆయన ఆయన లేకుండా ఏమేం చేయాలో అన్నీ చూసుకుంటున్నాం, కలిసి చేసుకుంటున్నాం. ప్రతిదీ వార్డుకి సంబంధించి ఏమేమి కావాలో ప్రతిదీ చేయడానికి మేము ఎప్పుడు సిద్ధంగానే ఉంటాం.
ఇక్కడ ఐదు స్టాండ్లు ఉన్నాయి. తుమ్మలపెంట, అనగారిపాలెం, సత్రం, కోళ్ళదిమ్మి, మనదిమ్మి. దేనికి కూడా మాకు ఆత్మబ్రహ్మయ్య గారు ఆ పక్క స్టాండ్ ఉన్నప్పుడు మేము ఇబ్బంది పడ్డాము. అతనే దగ్గరుండి పోలీసు వాళ్ళు ఇబ్బంది పెట్టినా కూడా మేము ఉన్నామని స్టేషన్ పోయేసి ఆర్టీఓ గారితో కానీ ఎంఆర్తో పోరాడి అప్పుడు లేపినప్పుడు మాకు ఈ పక్క స్టాండ్ ఇప్పించారు. ప్రతిదీ మాకు ఆయన అండ అన్నదనంతో మేము బాగా జాగ్రత్తగా ఉండేము. కానీ మాకు ఆయన లేని లేని లోటు స్టాండ్లో తెలుస్తుంది. ఆయన పోయి నాలుగేళ్ళు అయింది. నాలుగేళ్ళు మేము చేసుకుంటా ఉన్నాము. కానీ ఆయన చేసిన మంచి పనులు స్టాండ్లో కొంతమంది పిల్లగాయలకి సమస్య వచ్చినా కూడా ఆయన దగ్గరుండి కానీ, ఒకవేళ ఎవరు చనిపోయినా కానీ వాళ్ళకి పదివేల రూపాయల డబ్బులు కానీ, ఒక కట్ట బియ్యము వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓదార్చి చేస్తున్నాడు. కానీ అట్లాంటి మనిషి ఈరోజు లేని వల్ల ఇక్కడ ఏంటంటే అట్లాంటి సమస్యలు జరగట్లే. కానీ ఒక మాకు పెద్దగా ఉండి చేసే వ్యక్తి కావాలి అనుకున్నప్పుడు ఈ అబ్బాయి అన్న కొడుకు మాకు అన్నిటి నిలబడి చేస్తున్నాడు. ప్రతిదానికి మేము ఉన్నామని మొన్న అంబేద్కర్ జయంతికి కూడా యూనిఫామ్ పంచాడు, మూడు వందల మందికి టిఫిన్ పెట్టి వడలు చేసాడు, ప్రతిదీ చేస్తున్నారు. అట్లా మాకు పెద్దలు కూడా కావాలి. అట్లని మేము అందరూ పోగొట్టుకోం. ప్రతి వాళ్ళు కావాలి, మా మామ కానీ అందరు కానీ మాకు ప్రతి వాళ్ళు మాకు అండగా ఉండి మాకు మా స్టాండ్ కాపాడుకోవాలి అని వీళ్ళు ఆశ దేవుడితో మేము కాపాడుకుంటాం. కానీ బ్రహ్మ లాంటి వాడు మాకు దొరకడని అని అనిపిస్తుంది. అట్లాంటి మాకు కావాలి అని ఆటో స్టాండ్ తరఫున మేము అనుకుంటున్నాం. జై భీమ్.